ఇదే చంద్రబాబు నాయుడు పక్కనే.
ఒకసారి అట్లా ఇద్దో.
హలో మా ఇక్కడ TDP దీంట్లో ఉన్నాను, ఒక అరగంట ఫోన్ చేస్తాను.
తాగి డ్రింక్స్ ఈ కారణం తీసుకో. ఓకే
తెలుగుదేశం.
అన్నా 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 ఒక్క నిమిషం అన్నా.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్.
అన్నా అన్నా మీరు ముందు పోబాకండి అన్నా ఒక్క నిమిషం అన్నా అన్నా ఒక్క నిమిషం అన్నా. ఏ కోదండరాయుడు గారు ఆ టోపీ పెట్టుకొని ఏమీ కనపడటంలా, ఆయన అడ్డం వచ్చిన నువ్వు కూడా. అమ్మా ముందుకురా.
మళ్ళీ అందరు పెట్టాలి. 10 కేజీలు పెట్టిన 5 కేజీలు నా మీద తినాలి.
ఏ సెషన్
వీడియో చేస్తుంటే నీకేమో ఫోటో కొట్టి వచ్చేసి వీళ్ళు ఇటు పక్క రాకుండా అట్నే ఉంటే బాగుంటుంది.
శాసన దేవుడు షుగర్ లేదు కదా నీకు షుగర్ లేదు కదా, దేవుడు దొరుకుతా ఉంటారు మరి వీళ్ళు. అన్నా ఒల్లూరు సేన దిగులు పడిపోయాడు అన్న, ఎవరు పెట్టలేదంట. పెట్టవా నువ్వు అన్నా?
గురువు గారు హ్యాపీ బర్త్డే.
అరేనా
నాయకులు తీయండి బాగా.
తిను తిను.
ఓ పాప ఆడ తింటాడా?
భాస్కర్ అన్న
అటు తిరుక్కోకండి, అటు పోయి
మీరు అడ్డం వస్తే మేము ఎడదీయాలా?
అవతల.
ఏందా సెక్యూరిటీ తీసుకున్నావా?
తెలుపు తెలుపే.
అయ్యా మా రెడ్డి గారికి తిండా.
అరే వద్దులేరా.
అతనికి పెట్టు నాలుగు.
అందరూ ఒకసారి నిలబండి.
మూడు గొప్ప తెచ్చి నాకు ఇంకా దప్పికి వెళ్ళాడాలి అన్నా.
ఓకే, thank you.
మా సుప్రజ రామ్మ అలా ఒకటి
పోతాడే
ఓ డీకే రెడ్డి, మా సుప్రజ రా
పోతాడే
రావా ఇట. ఏడా సుబ్రహ్మణ్యం
అయిపోయిన ఫోటో ఇంకా ఎందుకు అడ్డం వస్తాడు కదా అన్ని కదిలేదు.
ఆయన సుబ్రహ్మణ్యం
సురేష్ కొట్టట్లా
రామానాయుడు ఆయన పోటు సుధాకర్ రెడ్డి.
ఎందుకు పైసలు రాని వాళ్ళు ఎంత? మన పైసలు ఎక్కడ వస్తాయి అక్కడే కదా.
ప్రసాద్, ఈ కేక్ కట్ చేసి అందరు ప్లేట్లు ఉన్నాయి, అందరు తలా రెండు పెట్టి ఒక్క నిమిషం ప్రెస్ మీట్ దయవుంచి అందరూ కూడా నిశ్శబ్దంగా ఉంటే నిమిషం మనం మాట్లాడదాం.
అన్నా నువ్వు మాట్లాడేది తర్వాత
ముందుకు రావాల్సిన వాళ్ళు ఏమన్నా ఉన్నారా చూడయ్యా.
ఒకటి
ఇదిగో అమ్మా,
నాకు
ఏం లాగేసి తీసి కట్టకట్ట.
చెప్పండి అన్నారా, ముందుకు రమ్మ అన్న, రండి. చెప్పండి అన్నారా.
నేను అండ పంపుతావా? అదే ప్రసాదా, నువ్వు ముగ్గురు నలుగురు సరిపోతే పక్కకు వస్తాయి కదా
సుధాకర్ నాయుడు రండి, ముందుకు రండి.
అన్నా. చలికాలం కాదులే కానీ అన్నా.
సందానే అఖ్తర్ భాయ్ రండి, ముందుకు రండి మీరు. అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులు శ్రీ జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మా ప్రియతమ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటూ ఈరోజు వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని బుచ్చిరెడ్డిపాళెం మండల తెలుగుదేశం పార్టీ మరియు నగర పంచాయతీ కౌన్సిలర్లు, అందరూ కార్యకర్తలు, నాయకులు, మరి భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ నాయకులు, ఈ కూటమి ప్రభుత్వం అందరం కూడా ఘనంగా కూడా ఈరోజు జన్మదిన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈరోజు పేదలకి అన్నదానం చేస్తున్నాం. రోగులైనటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నటువంటి వాళ్ళకి పలహారాలు పంచుతున్నాం. అలాగే వికలాంగులు, మైండ్ లేనటువంటి వాళ్ళు, బ్లైండ్ స్కూల్ విద్యార్థులకు కూడా ఆహార కార్యక్రమాలు పంచుతున్నాం. మరి మా నాయకుడు చేసినటువంటి గొప్ప కార్యక్రమాలు, ఈ రాష్ట్రంపై ఆయనకు ఉన్నటువంటి అభిమానం, ఆ రాష్ట్రంపై ఉన్నటువంటి అవగాహన, అనేక కార్యక్రమాల్ని పురస్కరించుకొని మనం ఇక్కడ చూస్తున్న ఫ్లెక్సీలో ఆయన్ని బాంబ్ బ్లాస్ట్లో పేల్చాలనుకున్నప్పుడు ప్రయత్నం చేస్తే వాటన్నింటినీ కూడా దిగ్విజయంగా జయించి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం 45 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవంతో ఈ రాష్ట్ర అభివృద్ధి జరగాలి, తెలుగు వాళ్ళకి జాతీయ పురస్కారం ఉండాలి, ఈ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఒక ముఖ్య స్థానంగా ఉండాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వం 5 సంవత్సరాలు చేసినటువంటి లోపభూయిష్టమైనటువంటి విధానాలు, అనేక పారిశ్రామిక ప్రగతిని కుంటుపెట్టింది, యువత భవిష్యత్తు నాశనం చేసింది, రైతాంగాన్ని నాశనం చేసింది. అలాగే మన యొక్క పోలవరం ప్రాజెక్ట్, అమరావతి యొక్క రాజధాని, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఏమీ లేకుండా ప్రగతి నిరోధకులాగా లక్షల కోట్ల రూపాయల లోటు బడ్జెట్ తోటి రాష్ట్రాన్ని పెడితే ఈనాడు వీటన్నిటిని ఆయనకున్న అపార అనుభవంతో ఈ అధిక లోటుని బడ్జెట్ని అధిగమిస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలు, యువత భవిష్యత్తు, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్, పోలవరం ప్రాజెక్టు, అలాగే అమరావతి మెగా సిటీ, అనేక విద్యా సమస్యలు, అనేక వైద్య కళాశాలలు, అనేక వైద్య పరిశ్రమలు అనేకం తీసుకొని వచ్చేదానికి ప్రయత్నాలు జరుపుతూ ముందుకు పోతున్నారు. కొన్ని మంది పిచ్చి పిచ్చి కానుకలు ఏముంది ఆదాయం అనే ఒక లోపభూయిష్టమైన విధానాలు మాట్లాడుతున్నారు. అక్కసుతో మాట్లాడే విధానాలే తప్ప కోట్ల లక్షల కోట్ల బడ్జెట్ని అధిగమించి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, యువత భవిష్యత్తు ఏం కావాలి, రైతాంగం ఏం కావాలి అనే ఆలోచనతో అతనుకున్న అపార అనుభవంతో కూడా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడుపుతున్నారు. కాబట్టి మన ప్రజలందరూ గమనించవలసిన ముఖ్య విషయం ఏంటంటే, గతంలో ఏం జరిగింది, ఇన్ని కోట్ల బడ్జెట్ని అధిగమించి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే ప్రకటించారో ఆ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నామంటే, రాష్ట్ర అభివృద్ధి కోసం చేస్తున్నామంటే, ఇండస్ట్రీలు తీసుకొస్తున్నామంటే, మరి వీటన్నింటినీ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి అపార అనుభవం, ఇలాంటి మహోన్నతమైన నాయకుడు ఈ రాష్ట్రానికి ఉండబట్టే ఈ ఆంధ్రప్రదేశ్ ఈరోజు ప్రగతి. ఇలాంటి నాయకుడు ఇంకా కూడా అభివృద్ధి చెందాలి. ఈ నాయకుడు ఆధ్వర్యంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురోగతి సాధించాలి. కాబట్టి ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు అనేకం జరుపుకోవాలి. దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలి. వారి మేధస్సుకి ఇంకా కూడా వారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం ఇంకొక 4 దఫాలు కూడా ఉంటేనే ఈ రాష్ట్రం పూర్తిగా ప్రగతి సాధిస్తుంది. వాళ్ళు ఇచ్చినటువంటి లోటు బడ్జెట్ని పూర్తి చేయాలి, పరిశ్రమలు తీసుకురావాలి, అలాగే రైతాంగం బాగుపడాలి, అన్ని కూడా కార్యక్రమాలు జరగాలంటే చంద్రబాబు నాయుడు లాంటి మహానాయకులు ఆయురారోగ్యాలతో కార్యక్రమాలు జరగాలని కోరుకుంటూ వారి జన్మదినం సందర్భంగా మరి ఒక్కసారి తెలుగుదేశం పార్టీ మండల పార్టీ మరి మా గౌరవ శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు అనేక సార్లు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తూచా చెప్తున్నారో పార్టీ కార్యక్రమాలు తూచా మీరు పాటించాలి. ఆమె చేసినటువంటి ఆదేశాలు, ఆమె చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా ఫాలో అవుతున్నారు, ఏదైతే కార్యక్రమాలు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఏదైతే కార్యక్రమాలు చెప్పారు తూచా తప్పక పాటిస్తూ మా గౌరవ ఎమ్మెల్యే గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ మేము సజావుగా జరుపుకుంటున్నామంటే మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారికి, మా ఎమ్మెల్యే గారికి, మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ గారికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పెడుతున్నాను.
అమ్మా సుప్రజ మాట్లాడు,
అందరికీ నమస్కారం.
పెద్దగా మాట్లాడమ్మా.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మేడం గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, TDP, బీజేపీ, JANASENA పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు మరియు మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజల తరపున, కౌన్సిల్ తరపున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంతమంది ఇక్కడికి వచ్చి చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా హాస్పిటల్లో ఉన్నటువంటి రోగులకి బ్రెడ్ కూడా ఇవ్వడం జరుగుతుంది, అన్నదానం కూడా జరుగుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సుబ్రహ్మణ్యం అన్న
మామయ్య, మీరు మాట్లాడి నేను పక్కకి వెళ్ళిపోతాను.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా మా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశానుసారం బుచ్చిరెడ్డిపాళెం మండలంలో ఆయన జన్మదిన వేడుకలను అద్భుతంగా జరుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు అందరికీ స్వాగతం సుస్వాగతం అని తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్లు ఆర్య ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
ఓకే అన్న మాట్లాడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, జాతీయ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా మన బుచ్చిరెడ్డిపాళెం మండలంలో మండల నాయకులు, TDP నాయకులు, చైర్పర్సను, కౌన్సిలర్సు, మీడియా మిత్రుల సమక్షంలో మనందరం కూడా ఈ కేక్ కట్ చేసుకొని పుట్టినరోజు అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాం. మన గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి సూచనల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం మన నాయకులందరం కూడా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితంలో సుమారు 50 సంవత్సరాల జీవితంలో రాష్ట్రం కోసం ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి, ముఖ్యంగా పోలవరం కానీ, నదుల అనుసంధానం కానీ, రైతులకు ఈ మధ్యకాలంలో రీసర్వే పెట్టి టైటిల్ రద్దు చేసి కొత్త టైటిల్ ఇవ్వడం, పొలాలు ఎవరి పొలాలు వాళ్ళకి వాళ్ళ ఆధీనంలో ఉండేటట్టు చేయడం చాలా మంచి కార్యక్రమం. ఏ కార్యక్రమం చేసినా కానీ చంద్రబాబు నాయుడు గారు నిలిచిపోయి ప్రజలకి నిలిచిపోయే కార్యక్రమాలు. తొందరలోనే మెగా డిఎస్సి కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఉద్యోగాలు కూడా ఎన్నో ఫ్యాక్టరీలు తీసుకొచ్చి రాష్ట్రం మీద పిల్లల భవిష్యత్తు కోసం లోకేష్ బాబు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, జనసేన అధినేత కానీ ఎన్నో మన నిత్యం కూడా ప్రజల కోసం, పిల్లల కోసం, మన ఆడబిడ్డల కోసం తపన పడే నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారే.
రామారావు గారు పార్టీని ఏర్పాటు చేసి ఒక జాతీయ స్థాయిలో తెలుగువారు అంటే ఏంటి ఒక నిరూపిస్తే, అదే పార్టీలో చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి ఏం చేయాలా, మనం ఏం చేస్తే ఇంకా అభివృద్ధి అవుతారు, ప్రపంచంలోనే తెలుగువారు ఆడున్నా బాగుండాలి, సుఖ సంతోషాలతో ఉండాలని ఒక మంచి సంకల్పంతో ఉన్నటువంటి మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన పుట్టినరోజు ఈరోజు మనం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఇంతమంది మన తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులందరి సమక్షంలో ఈ కేక్ కట్ చేసుకొని ఈరోజు రోగులకి పండ్లు అవన్నీ ఏర్పాటు చేసి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మన మండల పార్టీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా జరుగుతున్నది కాబట్టి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులు మన జాతీయ పార్టీ అధ్యక్షులు, మన ఏపీ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మన కోవూరు నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క ఈరోజు కార్యక్రమం ఈరోజు చేయడానికి ముఖ్య ఉద్దేశం గౌరవనీయులు మన కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు, అలాగే కోవూరు NELLORE జిల్లా పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనల మేరకు ఈ యొక్క బుచ్చి మండలంలో పార్క్ సెంటర్ నందు ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన శుభాకాంక్షలు ప్రజలందరికీ తెలియజేయాలని, అలాగే ఈ యొక్క అన్నదానము మన ఇక్కడ హాస్పిటల్లో రోగుల పంపిణీ కూడా చేయడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు 50 సంవత్సరాల రాజకీయంలో 15 సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా, 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అనేక సంక్షేమాలు, అనేక నిర్ణయాలు చేశారు. ముఖ్యంగా పెన్షన్ అయితే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో 4000 పెన్షన్ ఇస్తాం, వృద్ధులందరికీ కూడా చేదోడుగా ఉంటుందంటే అది మొదటి సంతకం పెట్టి పెన్షన్ పెంచడం జరిగింది. అలాగే ఆ రోజు ఇచ్చినటువంటి ఇంకొక వాగ్దానం, ఈ రాష్ట్రంలో యువత ఉద్యోగాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళందరికీ కూడా ఎంతో కొంత గవర్నమెంట్ నుంచి ఉద్యోగ కల్పన చేయాలని మెగా డిఎస్సి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పారిశ్రామిక వాడ ప్రతి జిల్లాలో, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడ తిరిగి ప్రతి జిల్లా పారిశ్రామిక వాడ రావాలా, పేద బడుగు బలహీన వర్గాల్లో చదువుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ గౌరవప్రదంగా బతికేదానికి జాబులు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు జరుగుతూ ఉంది. అలాగే దీపం పథకం చెప్పారు మహిళలకి, దీపం ఉచిత సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లని అది స్టార్ట్ చేశారు. ఇక ఆ రోజు చెప్పినటువంటి అన్నీ కూడా అంచెలంచెలుగా ప్రజలకి సంక్షేమము, వాళ్ళ అభివృద్ధి రెండూ కూడా సమపాళల్లో చేస్తున్నటువంటి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి మా బుచ్చి మండలం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
అయ్యా చాలా సంతోషం. మరి 75 సంవత్సరాల వయసులో ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేయటం, మరి మండల కన్వీనర్లు ఇద్దరు కలిసి ఈ విధంగా ప్రోగ్రాం పెట్టడం చాలా సంతోషం. విజన్ ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తక్కువ వయసులో ఎమ్మెల్యే అయినాడు, తక్కువ వయసులో సీఎం అయినాడు, అనేక సంక్షేమ కార్యక్రమాలని ప్రవేశపెట్టాడు. చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమం, ఇటువంటి కార్యక్రమాలన్నీ ఇంకా మరెన్నో చేయాలని ఈ సందర్భంగా హరికృష్ణ గారిని, మండల కన్వీనరు శాసయ్య గారిని కోరుకుంటున్నాను. నాకు ఒక చిన్న విన్నపం ఏమిటంటే, సేనయ్య గారు, ఒక చిన్న విన్నపం ఏంటంటే, సిపిఎం కానీ బీజేపీ కానీ వాళ్ళ నాయకులు కార్యకర్తలు ఎవరైనా చనిపోతే సంవత్సరానికి వాళ్ళ సంస్కరణ సభలు జరుపుతుంటారు.
మనం ఒకటే అనేది
ఒక మన పార్టీలో తప్ప. సీనియర్ నాయకుడు సంగురమణయ్య గారు కూడా పార్టీ పెట్టినప్పటి నుంచి చచ్చిపోయినంత వరకు తెలుగుదేశంలోనే ఉన్నాడు. మరి ఆ డేట్ ఒకటి కనుక్కున్నటువంటి వాళ్ళకి చేస్తే ఒక సంప్రదాయబద్ధంగా ఉంటుందని చెప్పి నేను హరికృష్ణ గారిని కోరుకుంటున్నాను.
అట్లా నీ కోరిక మేరకు చేస్తాం.
చాలా సంతోషం. మరి నాయకులందరికీ, వచ్చిన వాళ్ళందరికీ, ముఖ్యంగా చైర్పర్సన్ గారికి, కౌన్సిలర్లకి, ఈ కార్యక్రమం జరిపిన వాళ్ళందరికీ, మరి ఇప్పుడు జన్మదిన కార్యక్రమాలు, కేకు, బిస్కెట్లు, మళ్ళీ మధ్యాహ్నం భోజనం అన్నీ ఏర్పాట్లు చేశారు. మరి ఈ కార్యక్రమంలో ముఖ్య పాత్రగా కూడా మన దొడ్ల కోదండయ్య గారు పెట్టిందే పేరు అని అన్న ఉద్దేశం ఉంటుంది. వారికి ఎప్పుడు కూడా దానం చేసే గుణం ఉంది కాబట్టి ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు. మరి ఖర్చులన్నీ ఎవరు పెట్టుకున్నారు ఏందో ముందు చెప్పుంటే మా వంతు కూడా మేము ఏదన్నా సహాయం చేయకపోయినా చేయించగలం, చూపించిండేవాళ్ళం. చాలా సంతోషం. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి కన్వీనర్లకి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
బిర్యానీ బాగా.
అన్నా అన్నా అటేనా?
మధ్యలోకి వచ్చినా మధ్యలోకి వచ్చి శాసన పక్క వచ్చి శాసన పక్క వచ్చి లేదంటే అటు పట్టుకో చాలు.
పెద్ద యువతలు తట్టరా, యువతలు తట్టరా. కోదండ నువ్వు కొట్టరా.
బ్యాక్ వస్తుంది కదా.
బ్లాక్ మరి ఫేస్ బ్లాక్
ఇంకొకరు రండి, రండి.
కొంత వెనకుండే వాళ్ళు కూడా గమనిస్తాం.
శ్రీకాంత్ డ్రమ్ము.
ఒకేసారి పెట్టుకోండి అక్క.
గోపి.
పెట్టా చూసావా?